హాయ్ గైస్, ఒకసారి శత్రుత్వాన్ని మరొకసారి ప్రేమని చూపిస్తున్నారు అంటే శత్రుత్వం చూపించినా పర్వాలేదు, కానీ స్నేహం చూపించి తర్వాత శత్రుత్వాన్ని ప్రదర్శిస్తున్నారు అవసరం తీరాక అంటే వాళ్ళతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండడం చాలా మంచిది. స్నేహమైనా శత్రుత్వమైనా సమపాళంలో ఉంటే పర్వాలేదు. ఒకసారి అలా ఒకసారి ఇలా క్షణానికి ఒకలా మారుతూ ఉందంటే అసలు మనం శత్రుత్వం వైపే నిలబడ్డం మంచిదని నేను అనుకుంటాను. స్నేహం కోసం పోరాడి తర్వాత వాళ్ళు శత్రుత్వంతో మాట్లాడితే బాధపడే కంటే ఎప్పుడూ వాళ్ళని శత్రువులా చూసి కనిపించినప్పుడు చిరునవ్వుతో ముఖం పక్కకు తిప్పుకుని నీ పని నువ్వు చూసుకుంటే అసలు నీలో బాధ అనేదే ఉండదు. స్నేహం ప్రమాదకరమే, ఎందుకంటే ఒక్కొక్కసారి మనని దూరం చేసుకున్నప్పుడు వాళ్ళు భరించగలిగినా మనం భరించలేకపోవచ్చు. అదే శత్రుత్వం చాలా మంచిది, ఎందుకంటే నువ్వు పలకరించినా పలకరించలేకపోయినా, నువ్వు నవ్వినా నవ్వకపోయినా నీ గురించి చెడుగా మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడుకునే ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి నువ్వు పెద్దగా పట్టించుకోక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళు శత్రువులు అని నీకు ఒక క్లారిటీ ఉంది. అదే స్నేహితులు ఎప్పుడు ఎలా మాట్లాడతారో తెలియని మనస్తత్వంతో ఉండేవాళ్ళు చాలా ప్రమాదకరం సుమా. కాబట్టి బంధువులైనా స్నేహితులైనా ఇంకెవరైనా ఏదైనా సరే నిన్ను నిన్నుగా ప్రేమించే వాళ్ళతో ప్రేమగా ఉండు. నీ నుండి ఏదో ఆశించి ప్రేమించే వాళ్ళతో దూరంగా ఉండు. వీలైతే చిరునవ్వుతో సమాధానం చెప్పు, వీలు కాకపోతే నీ పని నువ్వు చూసుకుంటూ చూసి చూడనట్టు వెళ్ళిపో.